మనం చనిపోయాక ఏమవుతాం? అబ్బా, ఈ ప్రశ్న మనలో ప్రతి ఒక్కరినీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేస్తుంటుంది కదండీ. చాలా లోతైన ప్రశ్న ఇది. సరే, ఈరోజు మనం కొన్ని ఆధ్యాత్మిక బోధనల ఆధారంగా మరణం తర్వాత ఆత్మ ప్రయాణం అసలు ఎలా సాగుతుందో కొంచెం వివరంగా చూద్దాం.
మొట్టమొదటి ప్రశ్న, అసలు మరణించే సమయంలో ఆ జీవికి ఎలాంటి అనుభవం కలుగుతుంది? అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఇక్కడ్నుంచే మన ఈ అన్వేషణ మొదలవుతుంది. పదండి, దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం.
సో మొదటి దశ ఏంటంటే మరణాన్ని ఒక అనుభవంగా చూడటం. చాలామంది అనుకున్నట్టు మరణమనేది అంత భయంకరమైన ముగింపు కాదట. ముఖ్యంగా దానికి సిద్ధంగా ఉన్న ఆత్మకు అదొక ప్రశాంతమైన పరివర్తన మాత్రమే.
ఇంకా చెప్పాలంటే ఇది ఎలా ఉంటుందంటే, మనం ఒక మంచి గాఢ నిద్రపోయి హాయిగా ఫ్రెష్గా మేల్కుంటాం కదా, అచ్చం అలా ఉంటుందట. ఎవరైతే సహజంగా మరణిస్తారో వాళ్లకి ఈ మార్పనేది చాలా సులువుగా, ఎలాంటి భయం, బాధ లేకుండా జరిగిపోతుంది.
ఇక ఎవరైతే తమ జీవితాన్ని ఒక ఎరుకతో, ఒక స్పృహతో గడిపారో, లేదంటే దైవసేవలో గడిపారో వాళ్లకి ఈ అనుభవం ఒక గొప్ప రిలీఫ్ అన్నమాట. ఎలాగంటే చాలా కాలంగా పంజరంలో ఉన్న పక్షికి ఒక్కసారిగా స్వేచ్ఛ వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వాళ్లకి దొరికే ఆ కొత్త జీవితం మనం ఊహించలేనంత అద్భుతంగా, ఆనందంగా ఉంటుందట. సరే, శరీరాన్ని వదిలేశారు. ఆ తర్వాతేంటి? ఆత్మ ప్రయాణం నెక్స్ట్ స్టేజ్కు వెళ్తుంది. దాన్నే సూక్ష్మలోకం అంటారు. అంటే మనలాగా ఇక్కడ భౌతిక వస్తువులు ఉండవు, అంతా ఆలోచనలతో నిండిన ప్రపంచం. అందుకే దానికా పేరు. ఇక్కడ రూల్స్ కూడా మన ప్రపంచానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి.
ఈ కొత్త ప్రపంచానికి ఉన్న ఒకే ఒక్క ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటంటే మనోమయం. మనోమయం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అది మనస్సుతో తయారైన ప్రపంచం. అంతా ఆలోచనలతోనే నిర్మించబడింది. అక్కడ ఏది ఆలోచిస్తే అదే నిజం, అదే వాస్తవం.
ఈ తేడా మనకు బాగా అర్థం కావాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మనం భూమి మీద ఒక ఇల్లు కట్టాలనుకోండి. ఫస్ట్ ఏమొస్తుంది? ఒక ఐడియా. తర్వాత మనసులో ఒక డిజైన్ అనుకుంటాం, దాన్ని పేపర్ మీద బ్లూప్రింట్గా గీస్తాం. ఆ తర్వాత అసలు కన్స్ట్రక్షన్ మొదలు పెడతాం. చూసారా, ఇది చాలా పెద్ద ప్రాసెస్, చాలా టైం పడుతుంది.
కాని సూక్ష్మలోకంలో సీన్ కంప్లీట్గా రివర్స్. అక్కడ క్రియేషన్ అనేది ఇన్స్టెంట్గా జరిగిపోతుంది. ఒక వస్తువు కావాలని అనుకున్నారో లేదో మరుక్షణం అది అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఆలోచనకు అక్కడ అంత పవరుంటుందన్నమాట. మరింతకీ ఈ కొత్త ప్రపంచంలోకి మనమేం తీసుకెళ్తాం? మనతో పాటు ఏమొస్తుంది? మనం కష్టపడి సంపాదించిన ఆస్తులు, కార్లు, బంగళాలు ఏదీ రాదు. ఒక్కటంటే ఒక్క భౌతిక వస్తువు కూడా మనతో రాదు. మనం తీసుకెళ్లేదే ఒకే ఒక్కటి, మన జీవిత సారాంశం. అంతే.
ఆత్మ తనతో పాటు తీసుకెళ్లేది ఏంటంటే మన మంచి చెడు కర్మలు, మన ఆలోచనలు, మన అలవాట్లు, జీవితంలో మనం చేసిన పనుల జ్ఞాపకాలు, అన్నిటికంటే ముఖ్యంగా మనం మనసు. సింపుల్గా చెప్పాలంటే మన ఇన్నర్ అండ్ ఔటర్ లైఫ్ మొత్తం సమ్మరీ అనమాట. దీన్ని మనం రెండు అకౌంట్స్లా చూడొచ్చు: పుణ్యం, పాపం. పుణ్యం అకౌంట్లో ఏముంటాయంటే దైవసేవ, మంచి అలవాట్లు ఇలాంటివన్నీ. ఇక పాపం అకౌంట్లో ఇతరులను బాధపెట్టటం, నేరాలు చెయ్యటం, వ్యసనాలకు బానిసవ్వటం ఇలాంటివి ఉంటాయి. మన కర్మల బ్యాలెన్స్ షీట్ ఆధారంగానే అక్కడ మనకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందో, ఎలాంటి welcome దొరుకుతుందో డిసైడ్ అవుతుంది. అయితే అందరి ప్రయాణం ఇంత స్మూత్గా ఉండదు. కొంతమంది ఆత్మలు ఈ మార్పుకు అస్సలు సిద్ధంగా ఉండరు. ఎందుకంటే వాళ్ళు తమ భూలోక జీవితాలతో, ఇక్కడి బంధాలతో చాలా బలంగా అటాచ్ అయ్యుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు చనిపోయారన్న నిజాన్ని యాక్సెప్ట్ చెయ్యలేరు. వాళ్ళు మరణాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండరు. అయ్యో, నేను చనిపోయానా అన్న వాస్తవాన్నే జీర్ణించుకోలేక, నేను మాట్లాడుతుంటే ఎవరూ ఎందుకు పట్టించుకోవట్లేదు అని చాలా కన్ఫ్యూజన్లో పడిపోతారు. వాళ్లను భూమికి కట్టిపడేసే బంధాలేంటంటే పిల్లల మీద బెంగ, జీవిత భాగస్వామి గురించి దిగులు, స్నేహితుల కోసం ఆరాటం, ఇంకా తాము వదిలేసి వచ్చిన ఆస్తులు, వస్తువులు ఇలాంటివన్నీ. ఈ జ్ఞాపకాలే వాళ్లను ముందుకు వెళ్లనివ్వకుండా అక్కడే బంధించుంచుతాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో చిక్కుకున్న వాళ్లకు హెల్పెలా? వాళ్లకు సహాయపడే మార్గం ఒకటే ఉందట. భూమిమీద ఉన్న వాళ్ల ఆత్మీయులు, స్నేహితులు, బంధువులు వాళ్లకోసం చేసే ప్రార్థనలు. ఆ ప్రార్థనలు మాత్రమే వాళ్లను ఆ చీకటి నుంచి బయటపడేసి ఒక దారి చూపించగలవు. ఓకే, ఇప్పటిదాకా మనమొక ఇండివిజువల్ సోల్ జర్నీ గురించి చూశాం. కానీ ఈ మొత్తం ప్రాసెస్ వెనుకొన్న అల్టిమేట్ గోలేంటి? అదే సామూహిక వికాస మార్గం, అంటే కలెక్టివ్ ప్రోగ్రెస్. సూక్ష్మలోకంలో నేర్పే ఒక చాలా ముఖ్యమైన పాఠం ఏంటంటే, అక్కడి లక్ష్యం కేవలం మన సొంత మోక్షం కాదు, మన ఒక్కరి డెవలప్మెంట్ కాదు, సర్వజీవుల సామూహిక పరిణామం. అంటే మన ఎదుగుదల పక్కవాళ్ల ఎదుగుదలతో ముడిపడి ఉంటుందన్నమాట. రెండూ వేరు కాదు. ఈ కలెక్టివ్ ప్రోగ్రెస్ అనేది కొన్ని మెయిన్ ప్రిన్సిపల్స్ మీద ఆధారపడి ఉంటుంది. అవేంటంటే, నలుదిశల నుండి మంచి ఆలోచనలు రావాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మనమంతా కలిసి ముందుకు సాగాలి. ఇంకా ఇతరులు ఎదగడానికి మనం హెల్ప్ చేస్తే దానివల్ల మనకు కూడా మంచి జరుగుతుందని తెలుసుకోవడం. ఇది అసలు విషయం. సో ఈ మొత్తం ప్రయాణాన్ని మన ప్రస్తుత జీవితానికి కనెక్ట్ చేస్తూ ఒక చివరి ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. మన సామూహిక వికాసానికి, అంటే మన చుట్టూ ఉన్నవాళ్ల డెవలప్మెంట్ కోసం, మన సమాజం కోసం మన వంతుగా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఒకసారి ఆలోచించండి.